వెయ్యి కోట్ల రూపాయలు విడుదల చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మొన్నే మార్చి నెలలో కూడా వాళ్ళతో స్వయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు కూడా తెలుసుకొని వాళ్ళతో మాట్లాడిన విషయం కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా, ప్రజలందరూ కూడా చూశారు. మరి పోలవరం ఎడవ కాలువ పనులకు సంబంధించి మరొక వెయ్యి కోట్లతో ఎనిమిది ఎనిమిది దశల్లో వేగవంతంగా పనులు జరుగుతున్న విషయాన్ని కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున ఒక గొప్ప విషయం ఏంటంటే, నేడు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి అంతర్జాతీయ నిపుణులు సందర్శించి దిశానిర్దేశం చేస్తున్నారు. అక్కడ అవన్నీ చూస్తూ అవన్నీ పరిశీలన చేస్తున్నారంటే దీనికి అంతటికీ కారణం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క చొరవ అనేసి కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. అంటే బాబు గారి యొక్క, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి, పట్టుదల, సంకల్ప బలం, చిత్తశుద్ధి ఏ విధంగా ప్రజల పట్ల ఉందో, రాష్ట్ర భవిష్యత్తు పట్ల ఉందో, పోలవరం ప్రాజెక్టు పట్ల ఉందో అనేసి ఒకసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోగలరనేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఇట్లాంటి గొప్ప